లిపి అనే పదం డిపి అనే ఏ భాష పదం నుండి పుట్టింది? ఆన్సర్ పార్సీ. జాతీయ భాష. Right answer Hindi. భాష అనే పదం భాష్ అనే ఏ భాష పదం నుండి పుట్టింది? ఆన్సర్ సంస్కృతం. అవర్తులితలు అనగా? ఆన్సర్ పెదవులు విడివిడిగా ఉన్నప్పుడు పుట్టే అక్షరాలు. ఎవరి ఆత్మార్పణ ఫలితంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి? ఆన్సర్ పొట్టి శ్రీరాములు. అధికార భాషా సంఘం అనే పేరుతో ఒక సంస్థను ప్రభుత్వ శాఖ ఏర్పాటు చేశారు. దీనికి అధ్యక్షులు? ఆన్సర్ వావిల గోపాలకృష్ణయ్య. పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అని నిర్వచించిన వారు? ఆన్సర్ హాకెట్. భారతీయ భాషావేత్త యాస్కాచార్యుడు సమర్థించిన భాషోత్పత్తి వాదం. ఆన్సర్ ధాతువాదం. ఇంగ్లీష్ చదివిన అందరికీ ఉద్యోగాలిస్తే నా ఉద్యమం మానుకుంటాను అని అన్నది ఎవరు? వావిల గోపాలకృష్ణయ్య. తక్కువ సమయంలో ఎక్కువ విషయాన్ని గ్రహించడానికి మౌనంగా చదవడం. ఆన్సర్ పఠన నైపుణ్యం. సహకార దృక్పథం, సామాజిక చైతన్యంతో కూడిన మానవతా వైఖరితో నడుచుకోవడం దీనికి సంబంధించినది. ఆన్సర్ మనోవైఖరులు. పెదవులు గుండ్రంగా ఉన్నప్పుడు పుట్టే అచ్చులు. ఆన్సర్ వర్తులితలు.
రచనలలో నీతిని గ్రహించడం. ఆన్సర్ సంస్కృతి సాంప్రదాయాలు. ఉభయ భాషల్లోని వ్యాకరణ పద్ధతులను గ్రహించడం. ఆన్సర్ భాషాంతరీకరణ సామర్థ్యం. విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి, అత్వసంధి మధ్య గల పోలికలను గుర్తిస్తారు. ఆన్సర్ అవగాహన.